అక్కడున్న వాళ్ళకే అది బెనిఫిట్ అవుతుంది. ఎక్కడైనా మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా లోకల్గా అయింది. నేను ఎందుకు అది స్పెసిఫిక్గా మన ఏరియాకి తీసుకోవాలంటే, మీ దగ్గరనే కాదు, మన ఏరియాకి ఎందుకు తీసుకొని రావాలని ప్రయత్నం చేస్తున్నాం అంటే, దేశంలో అన్ని దగ్గరలో కూడా ఎయిర్పోర్ట్లు కట్టుకోవాలని ఒక ప్రయత్నం అన్ని దగ్గర చేస్తున్నాం. మీరు కొంచెం ఇంకా రీసెర్చ్ చేయగలిగితే పలాసలో ఎంతమంది ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నారో ఒకసారి మీరు కనుక్కోండి. పలాస వాళ్ళే, నేను ఇచ్చాపురం అనట్లేదు, టెక్కలి కూడా అనట్లేదు. పలాస వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళి పనిచేస్తున్నారు ఒకసారి రీసెర్చ్ చేయండి, తెలుస్తుంది ఎంత ఉద్యోగాలు దానివల్ల వస్తున్నాయి, రేపు భవిష్యత్తులో ఎంత అభివృద్ధి చెందుతున్నారు. ఆ ఆలోచనతో మీకు ఆలోచించమంటున్నాను కానీ దానికి ఇదేం కాదు. ఎలాగా న్యాయం చేయాలనేది ఆలోచించుకొని ఇచ్చేస్తున్నాం.
మళ్ళీ అనుసరించుకుని ఉన్నాయి
అన్ని చూద్దాం, అన్ని పరిశీలించి మీరు అన్ని విషయాలు చెప్పినవన్నీ కూడా పరిశీలించి ఎలా న్యాయం చేయాలో చూసుకొని నడిపిస్తున్నాము.
కాబట్టి
అందులో కేంద్రం నుంచి తీసుకుంటే మనకి డిపిఎన్ రోడ్ ఒకటి, ఆర్ఓబి ఒకటి, కేంద్రీయ విద్యాలయం కూడా ల్యాండ్ క్లియర్ చేసి ఇన్స్పెక్షన్ కోసం రెడీగా పెట్టాము. ఇవన్నిటి మీద కూడా అలాగే ఎయిర్పోర్ట్కి దీనికోసం కూడా ఒక్కొక్క ప్రాజెక్ట్ అంటే పలాసకి మెయిన్ ప్రాధాన్యత ఇస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. ఎంపీ ల్యాడ్స్ కూడా సుమారు కోటి రూపాయలు ఇచ్చాము మున్సిపాలిటీ దీనికోసం. సో అలాగే భవిష్యత్తులో కూడా ఇదే ప్రాధాన్యత పలాస నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తాము. మంత్కి అవకాశం ఉన్నంత మంత్కి ఒకసారి స్పెషల్ గ్రీవెన్స్ లాగే ఇక్కడికే వచ్చి కలుస్తాము. అది కూడా అది హైలైట్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి నియోజకవర్గ స్థాయి.